హాయ్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు కొత్తగా ఉలవలేసి పొంగల్ చేశాను. ఎలా వస్తుందో చూద్దాం. డైలీ ఒకే పొంగల్ కాకుండా ఇలా కానీ ట్రై చేసిన. ముందుగా పెనం పెట్టుకొని ఉలవలు పెసలు వేయించుకొని దోరగా వేయించుకోవాలండి. వేయించుకొని ఒక ఆనియను, టమోటా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆ డ్రై అయిన పెసలు ఈ ఉలవలు రెండు కలిపి బరకగా వేసుకోవాలి. నున్నగా వేసుకుంటే బాగుండదండి. అవి పలుగ్గా ఉంటే కొంచెం నోట్లో పెట్టుకున్నప్పుడు మంచిగా పంటికి తగులుతూ ఉంటుంది. మరి అల్లము, తెల్లవాయి, పచ్చిమిర్చి కొంచెం తీసుకొని కచ్చాపచ్చిగా వేసుకోవాలి. ఒక పావు బియ్యము కడుక్కొని మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. కుక్కర్ తీసుకొనేసి ఇది ఇక్కడ కోకోనట్ ఆయిల్ వాడుతున్నానండి. కోకోనట్ ఆయిల్లో బాగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఆనియన్స్, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలి. తగినంత నీరు పోసుకొని అవి పెసలు ఉలవలు కానీ వేసుకొని వేయించుకొని మరి నానబెట్టిన హాఫ్ అన్ అవర్ నానబెట్టిన బియ్యం కానీ వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే తొందరగా బాగా అవుతుందండి. కావాల్సినన్ని నీళ్ళు వేసుకొని అది మిరియాల పొడి, కొత్తిమీర కానీ వేసుకోవాలి. బాగా టేస్ట్ ఉంటుందండి. ఇది ఒక్కసారి చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. మరి కుక్కర్లో ఒక 4-5 విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. అంతే. చూడండి ఎట్లా ఉందో, కలర్ఫుల్గా ఉందా, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దాంట్లోకి కొంచెము నాతో మీగడ ఉంది కాబట్టి మీగడ వేసుకున్నానండి. దాంట్లోకి కొంచెం బాగా కలుపుకొని మీగడ వేసుకుంటే ఆ టేస్ట్ చాలా సూపర్గా ఉంది. దీనికి పల్లీల పచ్చడితో బాగుంటుంది కాంబినేషను. ఒకసారి ట్రై చేసుకొని చూడండి. చూడండి, టేస్టీ టేస్టీ ఉలవలు పెసలతో చేసిన పొంగలి విత్ చట్నీతో, పల్లీ చట్నీతో రెడీ.